చూసిండ్రు కదా బీఆర్ఎస్ పార్టీల మేడిగడ్డ టూర్ ఎట్లా నడిచిందో. ప్రాజెక్ట్ అంతా మంచిగానే ఉన్నది, కావాలనే బద్నాం చేస్తుర్రు, మా సార్కు పేరు వస్తుందని చెడగొడుతుర్రని గులాబీ లీడర్లంతా గరమైతున్నారు. మొన్న రమ్మంటే రాలే గాని ఇవాళ పోయే వరకు అటు Congress వాళ్ళు సుత Chalo Palamuru Tour పెట్టుకున్నారు ఇవాళనే.
చలో పాలమూరు రంగారెడ్డి జోరుగా నడిచింది. మహబూబ్నగర్ Congress ఎమ్మెల్యేలు సీనియర్ లీడర్లంతా ప్రాజెక్టులు తిరిగిండ్రు పొద్దాక. కరివేన, ఉద్దండపూర్, లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ల పనులు అరుచుకున్నారు. కట్టుడెన్నడో ఓడవాల్సిన ప్రాజెక్టు ఇంత ఆలస్యం ఎందుకు అవుతున్నదో తెలుసుకొని పాత గవర్నమెంట్ లాపర్వని ప్రశ్నించిండ్రు.
కుర్చీ వేసుకొని కూర్చొని నేను ఈ పనులు పూర్తి చేపిస్తా దగ్గరుండి అని చెప్పినటువంటి కేసీఆర్ ఇవాళ పనులు ఎంత నాసిరకంగా ఎంత అసంపూర్తిగా ఉన్నాయో. కేసీఆర్ దక్షిణ తెలంగాణపై సవతి తల్లి ప్రేమ చూపిస్తూ
ఆంధ్ర సర్కార్ పోతిరెడ్డిపాడుకు పొక్కగొట్టిన సంగమేశ్వరం కడుతున్నా మనోళ్ళు కండ్లు మూసుకొని పాలమూరును తెరలు చేసిండ్రని గర్వమైండు Vamshi Chand Reddy సారు.
మన పాలమూరు బీడు భూములకు రావాల్సినటువంటి కృష్ణా జలాల నీళ్ళని ఆంధ్ర దొంగలు దోచుకపోతుంటే దద్దమ్మలాగా ప్రేక్షక పాత్ర వహించి
మన ప్రాజెక్టుల మీద పెత్తనం సెంటర్ వాళ్ళకి ఇచ్చింది బీఆర్ఎస్ సర్కారేనట.
మొన్న ఓట్లతో ప్రజలు బుద్ధి చెప్పిండ్రు, ఈసారి ఏట్లతోటి బుద్ధి చెప్తారు మీకు. ప్రజలు మిమ్మల్ని తరిమి తరిమి కొట్టే పరిస్థితి వస్తుందని.
పాలమూరు ప్రాజెక్టును Congress సర్కార్ దబ్బున కట్టేస్తుంది, నీళ్ల తిప్పలు రాకుండా చూస్తుందని మాట ఇచ్చిండ్రు ఎమ్మెల్యేలు అంతా కూడి. తెలంగాణ జనసమితి అధ్యక్షుడు కోదండరాం సారేమో గిట్ల అన్నాడు.
మీ తప్పులు ఎట్లా ఉంటాయో మీరే ఒకసారి మీ ముఖాన్ని మీరే అద్దంలో చూసుకోవటానికి బయలుదేరినట్టుగా ఉందని మేము మూడు పిల్లర్ల విషయం కాదు, మూడు కోట్ల ప్రజల యొక్క భవిష్యత్తుకు సంబంధించిన విషయం ఇది.
ఒక్కనాడే వీళ్ళు పాలమూరు ప్రాజెక్టు కాడికి, వాళ్ళు మేడిగడ్డ కాడికి. మునుపు సర్కారోళ్ళు పోయినప్పుడు డుమ్మా కొట్టిన కారోళ్ళు ఇయ్యాల పోయినట్టే మళ్ళోనాడు పాలమూరుకు వస్తారేమో. జోరున్నది పోర్రి ప్రాజెక్టుల పంచాయతీ.
మేమేం పీకడానికి పోయినా మీరేం పీకడానికి పోతున్నారు. నీ మానస పుత్రిక ఇప్పుడు బొందలగడ్డ మారింది, ఎవరు బాధ్యులు అని అడుగుతాను.